ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు అయితే బంద్ చేయనున్నారు. అయితే వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రకటించింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త కేసులను చూసేది లేదని తేల్చి చెప్పేసింది. ఈహెచ్ఎస్ కింద కూడా వైద్య సేవలు అందించలేమని అయితే పేర్కొంది. పెండింగ్ బకాయిలతో పాటు తమ డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే అసోసియేషన్ వెల్లడించింది. తమ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఈ నిరసన కొనసాగుతుందని తెలియజేసింది. ఒక డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అయితే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య సేవలు అయితే బంద్ అవనున్నాయి మన ఏపీలో. అయితే మళ్ళీ పునఃప్రారంభం ఎప్పుడవుతాయి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి.